ఎందుకు అవ్వదు?
ఎందుకు అవ్వదు బిల్లు?
బార్లో బిల్లు ఎవరండి?
బార్లో బిల్లు ఎవరా? ఎక్కడ చెప్పారు బార్లో బిల్లు ఎవరా అని?
ఏంటి?
బార్లో బిల్లు ఎవరా అని ఎక్కడ రూల్ ఉంది?
బార్లో బిల్లు ఎవరు? ఎక్కడ వెళ్ళారా మీరు బార్కి?
నేను వెళ్ళలేదు, నాకు తెలియదులే. బార్లో బిల్లు ఎందుకు ఎవరు?
అడగండి ఒకసారి పోనీ బార్లో ఎవరిని అడగండి.
బార్లో బిల్లు ఎవరా?
బార్లో ఏంటి ఆల్ సీజన్ క్వార్టర్ బార్లో నీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఫోన్ చేసి అడగండి.
నాకు ఎన్ని అనవసరం బా.
ఫోన్ చేసి అడగండి ఒకసారి.
నేను నీకు ఇప్పుడు అమౌంట్ ఇచ్చాను, నువ్వు నాకు ఇయ్యి, బిల్లు ఇయ్యి. మీ పేరేటండి?
బిల్లు అవ్వదు.
ఇది 10 రూపాయలు.
బిల్లు ఇవ్వండి.
ఎవరా?
అలా కాదు గురుగారు,
ఇందాక మీరు ర్యాష్గా చెప్పారు కదా, నేను
మీరు ర్యాష్గా
ఏంటి మీ
నచ్చినోడు ఎవరికన్నా సమాధానం చెప్పుకోని, నేను ఎవరన్నా తెలుస్తుంది తర్వాత నీకు.
కంప్లైంట్ కంప్లైంట్ ఇస్తాం.
ఆ తర్వాత నేను మీది ఎక్కడ, ఏ ఊరు?
పర్వాలేదు, నో ప్రాబ్లం, no problem, no problem. ఎందుకు ఊర్లో ఏ ఊరే?
నాది ఈ ఊరే.
మాది ఊరే.
ఈ ఊరే. నువ్వు ఇందాక ర్యాష్గా చెప్పావు కదా, నేను ఎవడో తెలుసా నీకు?
ఏంటి మీ సమాధానం పెట్టి మేము చెప్తామండి.
నువ్వు ఎక్కువ మాట్లాడలేదు.
ఎక్కువ మాట్లాడకు.
మీరు ర్యాష్గా
ఏంటి మీ సమాధానం పెట్టి
ర్యాష్గా నువ్వు సమాధానం చెప్తున్నావు
ర్యాష్గా నేను చెప్పాను.
గురుగారు, మీ సమాధానం పెట్టి మేము సమాధానం చెప్తాం, అర్థమైందా?
మీరు కరెక్ట్గా అడిగితే మేము కరెక్ట్గా సమాధానం చెప్తాం.
కదా, ఇందాక చెప్పావు.
మీరు ఏమన్నారు ఇందాక? మీరు వచ్చి
ఒరే
చేసుకోండి, కంప్లైంట్
ఏమన్నారు?
ఉండరా.
చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
మీరు వచ్చి ఏమన్నారండి
అలా కాదు అన్న, నేను ఒకటి చెప్తాను ఆలకించు.
చెప్పండి చెప్పండి.
నీకన్నా నేను పెద్దోడిని. 20 రూపాయల దగ్గర సమస్య కాదు. ఆయన 2.70 అని చెప్పాడు.
సార్?
2.80 చెప్పాను.
సార్
అలా లేదు,
కాదు,
గురుగారు,
నేను అక్కడే అదే నేను చెప్తున్నాను.
చెప్పింది కరెక్టేగా.
ఇప్పుడు ఆయన
ఆలకించాను.
నేను ఏటన్నా తెలుసు, నేను ఎవరన్నది మీకు తెలీదు.
వచ్చినప్పుడు 2.80 అని చెప్పాము, 2.70 అని చెప్పలేదు.
నువ్వు ర్యాష్గా చెప్పిందట, నీకు నచ్చినోడి దగ్గర కంప్లైంట్ ఇచ్చుకున్నావు.
ఇచ్చుకోమన్నా.
నేను ఎవరో నీకు తెలుస్తా తర్వాత.
అది తప్పు కదా. అలా కాదు, ఒరే ఉండరా,
ఓకే, నో ప్రాబ్లం.
ఏంటి ప్రాబ్లం?
ఓకే, నువ్వేం ఇబ్బంది లేదు, నీది లోకలా, ఎవరన్నా
ఏం ఇబ్బందులు? సీఎం అయినా పర్లేదు, సీఎం అయినా పర్లేదు.
ఒరే అలా ఉండరా,
పర్లేదు. బిల్లు ఇయ్యి, కొన్నదానికి బిల్లు ఇయ్యబ్బా.
నువ్వు ఎవరన్నా నాకు అనవసరం. ఇవ్వం,
మీరు ఎందాక వచ్చారా?
బిల్లు ఎవరా?
ఇవ్వం.
మీరు ఎందాక
బిల్లు ఎవరు?
మీరు ఎక్కడ
బిల్లు ఎవరు అని చెప్పి రాసుందా?
బార్లో
నేను ఇవ్వనంటున్నాను కదా,
ఒరే ఒరే
బిల్లు ఎవరా?
ఇవ్వం.
ఉండరా
బిల్లు ఎవరు?
ఇవ్వం.
మీరు ఎందుకు ఎవరు బిల్లు?
నీ ఇష్టం, ఫోటోగా తీసుకో, తీసుకో ఫోటో.
బిల్లు ఎవరా? ఎవరా బిల్లు?
ఇవ్వను, ఇవ్వు.
బిల్లు ఎవరు?
ఒరే ఉండరా సాంబ.
మీరు ఫోటో తీసుకున్న వీడియో తీసుకున్న ఏం ప్రాబ్లం లేదండి, మాకు ఇబ్బంది అవసరం లేదు.
బిల్లు ఎవరు? బిల్లు ఎవరు? అంతే.
బిల్లు బార్లో బిల్లు ఎవరండి?
బార్లో బిల్లు ఎవరా?
ఎవరు బార్లో అండి? నేను వైన్ షాప్లో వెళ్ళాను బిల్లు, వైన్ షాప్లో వెళ్ళి అడగండి బిల్లు.
ఎవరా?
వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి బిల్లు అడగండి.
వైన్ షాప్కి నీకు సంబంధం,
నేను వైన్ షాప్లో అడగండి బిల్లు.
వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి
ఎవరు
వైన్ షాప్కి నీకు సంబంధం అనవసరం, వైన్ షాప్కి నీకు సంబంధం అనవసరం.
వైన్ షాప్లో వెళ్ళి అడగండి బిల్లు.
అలాంటిదే పద్ధతిగా మాట్లాడు.
ఒరే నేను మాట.
పద్ధతిగానే మాట్లాడాను.
ఏంటి
నువ్వు ఎవరైనా
బిల్లు ఎవరా?
గురుగారు, ఆయన మాట్లాడు, మీరే మాట్లాడుతున్నారండి.
బిల్లు ఎవరా?
ఇవ్వు.
ఆయన మాట్లాడు, మీరే
బిల్లు ఎవరు?
100 సార్లు అడుగుతారు ఎందుకు?
మాట్లాడుతున్నారు.
ఓకే ఓకే, బిల్లు ఎవరు అంతే కదా.
వెళ్ళి చెప్పుకో.
ఓకే.